Hi friends, welcome to K K V talks. నేను ఈ వీడియోలో అయితే మహాభారతంలో భీష్ముడు ఆయన గురించి చెప్పాలనుకుంటున్నాను. మరి భీష్ముడు గురించి మనం చాలాసార్లు వినే ఉంటాము, ఎన్నో కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటాం. భీష్మ ప్రతిజ్ఞ అనేది ఎందుకు వచ్చింది అనేది అందరికీ తెలిసిందే. శంతను మహారాజు పుత్రుడు భీష్ముడు. ఆయన అసలు పేరు దేవవ్రతుడు అన్నమాట. ఆయన ఎప్పుడూ సత్యాన్నే మాట్లాడుతూ ఉంటాడు. వీర పరాక్రమాలు కలిగిన భీష్ముడి పాత్ర గురించి మనం ఎన్నో విన్నాం. అయితే ఆయన కారణజన్ముడు, అష్టవసువుల్లో ఒకరన్నమాట. అష్టవసువులు అంటే దేవలోకంలో ఇంద్రుడికి విష్ణువుకి సహాయంగా ఉండే ఎంతో శక్తివంతమైన దేవతలు అష్టవసువులుగా చెప్తుంటారు. అయితే మహాభారతం ప్రకారం అయితే బ్రహ్మపుత్రుల్ని అష్టవసువులు అంటారు. అంటే వీరంతా కూడా ప్రకృతి తత్వానికి ప్రతీకలు. వారి పేర్లు కూడా ఏంటంటే ధర, అనిల, అనాల, అహ, ప్రత్యూష, ప్రభాస, సోమ, ధ్రువులుగా చెప్తూ ఉంటారు. అయితే వీరంతా ఒకసారి అష్టవసువులంతా కూడా వాళ్ళ భార్యలతో కలిసి కిందకి అంటే భూవిహారానికి, వనవిహారానికి వచ్చారనమాట. అరణ్యంలో ఒక దివ్య తేజస్సు ఉన్న మహిమగల ఒక కామధేనువు కనిపించింది. అయితే ఆ కామధేనువు ఎవరిదా అని ఆరా తీస్తే వశిష్ఠుని ఆశ్రమంలో ఉండే కామధేనువుగా గుర్తించారు. మొదట కామధేనువుని తమకి ఇవ్వమని చెప్పేసి వశిష్ఠుని వెళ్ళి అడుగుతారు. అయితే ఆయన ఆయన ఎంతో శక్తివంతమైన కామధేనువుని వదులుకోవడానికి ఇష్టపడరు. దాంతో వీరంతా ఏం చేస్తారంటే అష్టవసువులంతా దొంగతనంగా దాన్ని తీసుకెళ్ళిపోవాలని చెప్పేసి అష్టవసువుల్లో ఎనిమిదవ వాడు ఆయన మాత్రం ఆ తాడు పట్టుకొని, కామధేనువు మెడకున్న తాడు పట్టుకొని లాక్కెళ్తుంటే మిగతా ఏడుగురు కూడా సహాయం చేస్తారు. అలాగా తీసుకువెళ్తూ ఉంటారు. వశిష్ఠుడు ఎంతో మహిమాన్వితమైన గురువు కదా, తన దివ్య దృష్టి ద్వారా జరుగుతోందంతా గ్రహించి ఆ వ అష్టవసువుల్ని మానవులుగా జన్మించమని శపిస్తాడనమాట. అయితే వారు ఆ వశిష్ఠుణ్ణి క్షమించమని వేడుకుంటారు. అయినా కూడా ఖచ్చితంగా ఏడుగురు వసువులు అయితే భూమిపైన కొద్ది రోజులు మాత్రమే జీవించి తర్వాత మరణిస్తారు. తర కానీ ఎనిమిదవ అష్టమ వసువు మాత్రం భూమిపై చాలా కాలం పాటు ఉండాల్సిందే అని చెప్పేసి ఆయన కొంతవరకు పరిహారం ఇస్తారు. అయితే అప్పుడు వారు ఈ అష్టవసువులంతా కూడా గంగాదేవి దగ్గరికి వెళ్తారు. అమ్మా, నువ్వు మానవ రూపం ధరించి ఎవరినన్నా వివాహమాడి మా మాకు జన్మనివ్వు, ఎందుకంటే మేము మానవులకి జన్మించలేము, ఇంత మహద్భాగ్యమైన మేము ఈ అష్టమ వసువులుగా ఉండి మానవ గర్భాన జన్మించలేము, అందుకనే మా కోరిక నెరవేర్చు తల్లి అని చెప్పేసి గంగాదేవిని అడుగుతారు. సరే అని చెప్పేసి గంగాదేవి ఒప్పుకుంటుందన్నమాట.
అప్పుడే గంగాదేవితో చెప్తారు ఈ అష్టవసువులందరూ, మీరు ఎవరినైనా రాజుని వివాహమాడి మాకు జన్మనిచ్చి పుట్టిన వెంటనే ఈ గంగా నదిలో అంటే నీలోనే కలిపేసుకో తల్లి, అలాగ చేస్తే మాకు కూడా కొంచెం ఇవన్నీ చేసిన అంటే మానవ జీవితంలో ఈ భూమి మీద జన్మించిన పాపాలు కూడా పోతాయి అని చెప్పడంతో గంగాదేవి సరే మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పేసి చెప్తుంది. మరి తర్వాత ఏం జరిగింది, గంగాదేవి ఎవరిని వివాహమాడింది, అష్టవసువులకి ఎలా జన్మనిచ్చింది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.